అందరికి నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అయితే చూసుకుంటే కనుక పదమూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వారం వచ్చేసరికి వాళ్ళ సోమవారం అండి ఈ విడిలో వచ్చేసరికి ఏంటంటే మన కోళ్ళని ఏ దిక్కులో వదులుకుంటే మనకి విజన్ అది వచ్చిందో చదువుతాను అలాగే నక్షత్రం పరంగా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద విజయం ఆగిస్తుందో చదువుతాను జాముల ప్రకారంగా కూడా ఏ రంగుకోడి ఏ రంగుకోడి మీద విజయం ఆగిస్తుందో ప్రతిదీ ఈ వీడియోలో నేను ఫుల్ క్లియర్గా అయితే చెప్పబోతున్నాను సో వీడియోని అక్కడ స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూసి మీకు ఏం అర్థమైంది అర్థం కాలేదో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి అలాగే కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూపు టెలిగ్రామ్ గ్రూప్ గ్రూపులు ఉన్నాయి ఇంటర్స్ట్రాలు వెళ్ళి జాయిన్ అవ్వండి అలాగే వేరే సోషల్ మీడియా అకౌంట్స్ లింకులు కూడా ఉన్నాయి ఇంటర్స్ట్రాలు వెళ్ళి వాటిని కూడా అయితే ఫాలో అవుతాయి అవ్వండి అండి సో ఇంకా లిక్ట్ చేయకుండా మనం వచ్చేసరికి మన వీడియోలోకి వెళ్ళిపోతే కనుక సో మీకు వాయిస్ కొద్దిగా క్లియర్గానే ఉందని చెప్పి అనుకుంటున్నాను సో ఇంక మనం నక్షత్రం పరంగా చూసుకుంటే కనుక ఈరోజు మొత్తం మనకి ఆరుద్ర నక్షత్రం నడుస్తూ ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి పిచ్చుకవన్న వచ్చేసరికి నల్ల పొడల కోడి అలాగే ఎర్ర పొడల కోడి మీద సాయిస్తుంది పసింగల కాగ అనేది డాగ మీద విజిన్సాయిస్తుంది కోడి అనేది వెన్నెల పొడల కోడి మీద సాయిస్తుంది కాగ అనేది పింగల నల్లమైల నెమల మీద సాయిస్తుంది డ్యాగ్ అనేది కాకి మీద బిజినెస్ ఇస్తుంది ఇవండి మనకు ఈ ఆరుద్రాలో గెలిచేవి ఓడేవి ఎవరైతే నక్షత్రం పరంగా అనేది వేసుకుంటారో చూసుకొని వేసుకోండి ఏ రంగు ఏ రంగు మీద గెలుస్తుందో చూసుకొని వేసుకోండి అలాగే గుర్తుపెట్టుకోండి ఈ నక్షత్రం మనకు వచ్చేసరికి ఈరోజు మొత్తం అయితే మనకి నడుస్తూ ఉండిద్ది ఈ ఆరుద్ర నక్షత్రం అనేది మనకు వచ్చేసరికి మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం కోడి నెమల కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కిరాయి పశ్చిమంగల అబ్బ్రాసు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చగాకి ఇవనేవి మనకి గెలుస్తాయి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాగ పర్ల గట్టి కాకి డాగ పింగల నల్ల నెమలి నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములైతే ఓడిపోతాయండి ఇంకా రెండో అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డాగ పెంగళాలం కనుక ముసుగు వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధ డేగ పెంగల ఎర్రబొట్ల సేతు ఎర్ర కక్కరాయి మైల ఎరుపుని మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి ఎర్ర పూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి నల్ల నల్ల మైల నెమలి పచ్చకాకి కాగి నెమలి నల్ల కక్కరాయి నల్ల బుట్ల సేదువ నల్ల బు బుర్ర పచ్చకాయకి నల్ల బొంగల అబ్బ్రాసు ఇవనేవి మనకి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మరి మనకి రెండో జాములో గెలిచేవి ఓడేవి ఇంకా మూడో జాము వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి కాకులు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ కోడి పచ్చకాకి నల్లకట్టు రసంగి నల్లకట్టు అబ్రాసు నల్లమైల నల్ల కోడి కాకిరాయి కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగళ ఎర్ర కక్కరాయి ఎర్ర మైల ఇవనేవి ఓడిపోతాయి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం నెమలి డాగ కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి చూసుకుంటే కనుక చూపులకి నెమలి డాగ నెమలి మైల ఎర్ర బ్రాసు ఎర్ర రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర కక్రాయి ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడిపెంగళ కోడి మైల నల్ల కక్కిరాయి నల్ల నెమ్మలి కోడిపోల కోడి కాకి డాగ నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకైతే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పందాల్లో ఆకరదండి ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే కాకి కాకిపెంగళని కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్లబొట్ల సేతువ గౌ నల్లకట్టు రసంగి నల్లకరాయి నల్లమైల మైల కాకి పెట్టమర ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్ర కిరాయి ఎర్ర బొట్ల సేదువ కోడి రసంగి కోడి బెంగళ ఎర్ర బ్రాసు గీరవ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకైతే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికైతే ఉండిద్ది పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది సో మాక్సిమం తూర్పు నుంచి వదులతానికైతే ప్రయత్నం అయితే చేయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను దిక్కు నక్షత్రం చెప్పాను జాముల ప్రకారం కూడా అయితే చెప్పాను సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేటే పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి సో ఫ్రెండ్స్ అదండి అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా సో అదండి మరి